అందరికీ నమస్కారం అండి. రంభావ్రతం సందర్భంగా, రంభావ్రతం అంటే అరటి చెట్టును పూజించడం. అరటి చెట్టును రంభావృక్షం అని కూడా అంటారు. అరటి చెట్టును సాక్షాత్తు పార్వతీదేవి పూజించిందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. శివుడిని పెళ్లి చేసుకునేందుకు పార్వతీదేవి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూ ఉండటంతో ఏం చెయ్యాలో అర్థం కాక కన్నీళ్లు పెట్టుకుంది. అలాంటి పరిస్థితుల్లో పార్వతీదేవికి భృగు మహర్షి సూచించి వివరించిన వ్రతమే ఈ రంభావ్రతం. పురాణ కథనం ప్రకారం సావిత్రి గాయత్రిలలో బ్రహ్మ పట్ల సావిత్రి నిర్లక్ష్యంగా వ్యవహరించేదని, దానితో బీజం లేని వృక్షంలా భూలోకాన పడి ఉండమని ఆమెను బ్రహ్మ శపించాడని అంటారు. అలా సావిత్రి అరటి చెట్టు రూపంలో ఉంటూ బ్రహ్మ గురించి తపస్సు చేస్తూ ఆయన మనసు గెలుచుకుంది. బ్రహ్మ సంతృప్తి చెంది ఆమెను సత్యలోకానికి తీసుకువెళుతూ ఆమె అంశాన్ని మాత్రం అరటి చెట్టులోనే ఉంచాడు. అందుకే అరటి చెట్టుకు కోరిన కోరికలు తీర్చే శక్తి లభిస్తుందని, లోపాముద్ర కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలనే అగస్త్యునికి భర్తగా పొందిందని పార్వతీదేవితో చెప్పాడు భృగు మహర్షి. అలా భృగు మహర్షి చెప్పినట్టే జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున తెల్లవారుజామునే తలస్నానం చేసి అరటి చెట్టున్న ప్రదేశంలో అలికి ముగ్గు పెట్టి చెట్టు కింద మండపాన్ని ఏర్పాటు చేసి పూజించింది పార్వతీదేవి. నెల రోజుల పాటు వ్రతాన్ని ఆచరించిన పార్వతీదేవి నిత్యం అరటి చెట్టును పూజించి నైవేద్యం సమర్పించేది. మొదటి రోజు మాత్రం జాగరణ చేసి నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించింది. ఆ తర్వాత పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందగలిగిందని శాస్త్రవచనం. కనుక కుటుంబంలో కలతలు, వివాహం కానివారు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా ఈ రంభావ్రతాన్ని ఆచరించినప్పుడు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించాలని చెబుతారు. కనుక ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత కలిగిన ఈ రంభావ్రతాన్ని ఆచరించి సకల సర్వేష్టాలు నెరవేరుతాయని చెబుతారు. ఓం నమః శివాయ. ఓం పార్వతీ పతయే. గోవింద హరి గోవింద.